Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1084వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సుధా తండ్రిని తన అన్నగారు ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ నీవు నీ కూతుర్ని బయటికి పంపడానికి వీల్లేదు, ఆమెని నీవు అదుపులో పెట్టుకోవాల్సి ఉంటుంది అనగా వెంటనే అతను, అన్నయ్య నాకు కేవలం ఒకే ఒక్క కూతురు, అది తల్లి లేని కూతురు. నేను ఆ అమ్మాయిని బాధ పెడితే ఆమె మనసు నొచ్చుకుంటుంది కదా, మరి ఆమెని నేను సంతోషపెట్టకుండా ఎలా ఉంచగలను అనగా వెంటనే వాళ్ళు, చూడు మేమేమీ నీకు శత్రువులం కాదు, ఆమెను కూడా మా సొంత కూతురులాగా భావిస్తున్నాము, ఆమెని సంతోషంగా చూసుకోవాలని మేము కూడా అభిప్రాయపడుతున్నాము. ఇప్పుడు ఆ అమ్మాయి వయసు 15 సంవత్సరాలు, ఇప్పుడు ఆమెకి మనం వివాహం చేయాలి అంటే కనీసం ఆమె ఇంట్లోని అన్ని పనులను చేయగలుగుతుంది, అలాగే ఇది వచ్చు అది వచ్చు అనే విషయాల్ని ఇక వచ్చే అబ్బాయి ఇంటి వారికి చెప్పాల్సి ఉంటుంది. ఈమె బయటికి వెళ్ళి ఇలా నృత్యం చేస్తుంది, నాట్యం చేస్తుంది అనే విషయం అబ్బాయి తరపు వారికి తెలిసింది అంటే ఖచ్చితంగా ఈమెను వివాహం చేసుకోవడానికి ఏ ఒక్కరు కూడా ముందుకు రారు. ఈ చుట్టుపక్కల వారికి తెలిసింది అంటే ఆ తర్వాత మనమే లేనిపోని సమస్యలనేది కొని తెచ్చుకున్న వారము అవుతాము అనగా వెంటనే అతను కంగారు పడిపోతూ, ఇప్పుడు అంత త్వరగా సుధాకి వివాహం చేయాల్సిన అవసరం ఏముంది అని అడుగుతారు. ఇంతలో తన అన్నయ్య, ఇంకా ఏమిటి, నీకేమన్నా మతి భ్రమించిందా, అసలు నీకు అర్థం కావడం లేదా? ఇప్పుడు కాకపోతే ఆమెకి ఇంకెప్పుడు వివాహం చేస్తావు? ఆమె తల్లి లేని పిల్ల అని నీవు గారాబం చేసి ఇంకా చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నావు. ఆ అమ్మాయికి వివాహ వయసు వచ్చేసింది, ఆమెని ఎంత త్వరగా వివాహం చేసి అత్తవారింటికి పంపిస్తే అంత మంచిది, అప్పుడే ఆమెలో కనీసం మార్పైనా వచ్చి తీరుతుంది. ఇప్పటి నుంచి ఆమెని ఇంటి నుంచి బయటికి పంపకుండా చాలా జాగ్రత్తగా అదుపులో పెట్టి ఆమెని ఒక అత్తింటి వారికి పంపించాలి. నాకు తెలిసిన వ్యక్తి ఒకరు ఉన్నారు, వారి అబ్బాయికి ఇచ్చి వివాహం చేద్దాము, మరో 2 రోజుల్లో వారిని రమ్మని చెప్పి నేను కబురు పంపిస్తాను అని అలా అనడంతో తన అన్నయ్య మాటలకి ఎదురు చెప్పలేక మౌనంగా ఉంటారు. ఇంతలో అతను, చూడు ఇక ఆ అమ్మాయిని ఇంటి నుంచి బయటికి పంపవద్దు, అలాగే ఇక నృత్యం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు అని చెప్పి వెంటనే చెప్పేసాయి అని అంటారు. ఇంతలో అలా ఆ మాటలు విన్న సుధా కొంచెం అలా తలుపు దగ్గరికి వచ్చి నుంచుంటుంది. విన్నావు కదా, నీవు ఇక చేయకూడదు నృత్యం అనగా వెంటనే అలా సుధా తండ్రి, అన్నయ్య నేను నా కూతురికి అర్థమయ్యేలాగా వివరిస్తానులేండి, ఇక ఆమె ఇంటి నుంచి బయటికి ఎట్టి పరిస్థితులను వెళ్ళబోదు, వెళ్తే అత్తవారి ఇంటికి వెళ్ళేలాగానే చేస్తాను అనగా వెంటనే అలా ఆ వ్యక్తి, నీవు నీ కూతుర్ని గారాబం చేయకుండా మొదట బయట ప్రపంచం ఎలా ఉంది అనే విషయాల్ని తెలియపరుస్తూ పెంచు, నేను వెంటనే ఇప్పుడు లేఖ రాసి అబ్బాయి తరపు వారికి పంపిస్తాను, వాళ్ళని రమ్మని చెప్పి అని అలా అక్కడి నుంచి బయలుదేరి వెళ్తాడు. రేపు రాత్రి సమయానికి ద్వారకామాయి వద్ద సాయి అలా దునిలోనికి చూస్తూ కట్టెపుల్లలు వేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి ఒక వ్యక్తి వచ్చి సాయికి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే అతను, నా పేరు మదన్, నేను కసార గ్రామం నుంచి వచ్చాను సాయి, నేను మీ గురించి విన్నాను, మిమ్మల్ని నా గురువు గారిగా ఎలాగైనా ఒప్పించుకోవాలని ఇక్కడికి వచ్చాను.
మీరు చాలా గొప్పవారని, మీ గురించి చాలా మంచి విషయాలన్నీ నాకు తెలిసాయి. ఇకపోతే నాకు సంపద అలాగే అంగరంగ వైభవంగా అనుభవించే జీవితానికి కావాల్సినవి అన్నీ ఉన్నాయి. నాకు ఏది తక్కువ అనేది లేదు. ఇప్పుడు కేవలం నాకు గురువుగారు మాత్రం కావాలి. గురువుగారు నాకు బోధన చేస్తే దాని ద్వారా నేను జ్ఞానాన్ని పెంచుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికే నాతో పాటు ఉన్న స్నేహితులు వాళ్ళ అందరూ ఒక్కొక్కరిని గురువుగారులాగా వాళ్ళు ఎంచుకున్నారు. మీరు ఎంతో మంచి సందేశాలు ఇస్తారని నాకు తెలిసింది. అందుకే నేను ఇలా మిమ్మల్ని గురువుగారుగా ఎంచుకోవడం కోసం ఇక్కడికి వచ్చాను అనగా వెంటనే అలా సాయి, నీవు ఇప్పుడు నన్ను గురువుగారిలాగా ఎంచుకున్నావు కదా, నీవు విషయాలు తెలుసుకునే ముందు నీవు ఒక్కడివే ఒంటరిగా ఇక్కడికి వచ్చి ఉండాల్సింది అనగా వెంటనే అతను, ఏమిటి సాయి మీరు మాట్లాడుతున్నది? నేను ఒంటరిగానే వచ్చాను. ఇప్పుడు నాతో పాటు ఎవ్వరూ రాలేదు. కేవలం నేను ఒక్కడిని మాత్రమే వచ్చాను. అదే కాక మీరు ఉన్నవారందరిలో గొప్ప గురువు అని, మంచి మంచి విషయాల్ని బోధిస్తారని నాకు తెలిసింది అనగా వెంటనే సాయి మౌనంగా ఉంటారు. ఇంతలో అతను, సాయి మీరు ఎప్పుడు నాకు విషయాల్ని చెప్పడం మొదలు పెడతారు అని అడగ్గా వెంటనే సాయి, నువ్వు ఎప్పుడైతే ఒంటరిగా వస్తావో అప్పుడు అని అంటారు. ఇంతలో అతను, సాయి మీరు మజాకులు చేయకండి, కేవలం నేను ఒంటరిగా అంటే ఒంటరిగా మాత్రమే వచ్చాను, నాతో పాటు ఎవ్వరూ రాలేదు. మీరు ఇలా నాతో మజాక్ ఎందుకు చేస్తున్నారు? నేను చెప్తున్నాను కదా నేను ఒంటరిగానే వచ్చాను అని అలా కోపంగా మాట్లాడి, మీకు అలా చెప్పడం ఇష్టమైతే చెప్పండి, అంతేకాని ఇలా నన్ను అవమానించే ప్రయత్నం చేయకండి ఈ విధంగా అని కోపంతో మాట్లాడతాడు. వెంటనే సాయి, ఆగు మదన్ అని చెప్పి నెమ్మదిగా అతనితో అలా సాయి కొంచెం నీలో పుల్లలు వేస్తూ ఉంటారు. మరోవైపు సుధా ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉండగా ఆమె దగ్గరికి తండ్రి చేరుకొని, ఏడవద్దమ్మా, బాధపడవద్దు అని నెమ్మదిగా నచ్చ చెప్తూ, నన్ను క్షమించు, నేను నీకు సపోర్ట్ చేయాలనే అనుకున్నాను, కానీ ఏం చేయను చెప్పు, చిన్నతనం నుంచి ఎప్పటి వరకు నేను మా అన్నయ్యకి ఎప్పుడూ ఎదురు చెప్పింది లేదు. అతని మాటకే నేను విలువిస్తాను. అతను ఈ కుటుంబానికి అంతా మంచి జరగాలనే కోరుకుంటారు. అటువంటి వ్యక్తికి నేను ఎదురు చెప్పలేను. ఇదే నాకు ఉన్న సమస్య. నాకు కూడా చెప్పాలనిపిస్తుంది, కానీ ఏం చేయగలను? నిన్ను నేను గొప్పగా ఒక కళాకారిణిగా చూడాలని అభిప్రాయపడుతున్నాను, కానీ నా మౌనం నన్ను కట్టివేస్తుంది అని అలా బాధగా ఏడుస్తూ, ఈ తండ్రిని వీలైతే క్షమించమ్మా అని అడుగుతారు. వెంటనే ఆమె, నాన్నగారు మీరు అలా మాట్లాడకండి, మీరు నాకు జన్మనిచ్చిన తండ్రి, మీరు ఏం చేసినా నా మంచి కోసమే చేస్తారు, మీరు నాకు ఒక మంచి స్నేహితుడు, అటువంటిది మిమ్మల్ని నేను ఎలా తప్పుగా అనుకుంటాను? చూడండి నాన్నగారు, మీరు చెప్పింది నేను తప్పకుండా వింటాను. ఈ కుటుంబానికి సమస్య వచ్చేలాగా ఎట్టి పరిస్థితుల్లోనూ వ్యవహరించబోను. ఇక మీదట నేను అసలు నృత్యం చేయనే చేయను. నిజానికి చేయకుండా ఉందామనే అనుకున్నాను, కానీ ఎప్పుడైతే సంగీతం అనేది నా చెవులకి వినిపిస్తుందో అప్పుడు నా కాళ్ళు చేతులు మౌనంగా ఉండలేవు. వాటంతటా అవే నాకు నాట్యం చేయాలని చెప్పి అలా ప్రభావం నా మీద పడుతుంది. తద్వారా నేను అలా చేయడం మొదలు పెడతాను. అందుకే నాకు ఇలా అలవాటైపోయింది అని చెప్పి ఆమె బాధపడిపోతూ నేను ఈ అలవాటుని నెమ్మది నెమ్మదిగా పూర్తిగా తొలగించుకుంటాను అని అలా అంటూ ఉంటుంది. వెంటనే తండ్రి, చూడమ్మా, ఈ యొక్క తండ్రి నీకు వీలైనంత వరకు అండగా ఉంటాడు, సహాయం చేస్తాడు. కానీ ఈ యొక్క నృత్యం విషయంలో మాత్రం ఏ విధంగానూ సహాయం చేయలేడమ్మా అని అలా నెమ్మదిగా చెబుతారు. ఇంతలో ఆ అమ్మాయి, నాన్నగారు మీరే ఎన్నోసార్లు చెప్పి చూశారు, కానీ నేనే మార్చుకోకుండా మిమ్మల్ని బాధ పెట్టేలాగా చేశాను. ఇక మీదట అటువంటివి మన ఇంట్లో జరగబోవు అని చెప్పి అలా మాట్లాడుకుంటూ ఉంటారు వారి ఇద్దరు. మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి ఒక ముంతలో నీరు తీసుకొని ఆ తర్వాత శూన్యంలోనికి చూస్తూ, చూడమ్మా సుధా, ఇది కేవలం ఆరంభం మాత్రమే. తప్పకుండా నీకు జీవితంలో ఇది మంచి జర్నీ అవుతుంది, నీవు దీన్ని ముందుకు కొనసాగించగలుగుతావు అని అలా మాట్లాడుతూ ఉండగా అక్కడ ఉన్న వ్యక్తి, సాయి అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు అనగా వెంటనే సాయి, చూడు మదన్, ఇప్పుడు నీవు ఈ నీటిని చూస్తున్నావు కదా, ఇవి పరిశుద్ధంగా ఉన్నాయా, తాగవచ్చా అనగా, హా ఖచ్చితంగా పరిశుద్ధంగా ఉన్నాయి అని అంటారు. వెంటనే సాయి మరలా చూసి చెప్పు అని అంటారు. ఇంతలో అతను, హా ఉన్నాయి సాయి అని అంటారు. వెంటనే సాయి అక్కడికి వెళ్ళి ఒక మూకుడు తీసుకొనిరా అని అంటారు. అలాగే అని చెప్పి అతను తీసుకువచ్చి సాయి చేతికి ఇవ్వగా సాయి దాని మీద ఒక గుడ్డని పరిచి ఆ తర్వాత ఆ నీటిని ఆ మూకుడులో పోసేసి, ఇదిగో దీనిలో ఎంత మట్టి ఉందో చూడు, నీవు ఇది చూడకుండా అంత పరిశుభ్రంగా ఉన్నాయి, దీన్ని సేవించవచ్చు అన్నావు. అదేవిధంగా నీవు కూడా ఇక్కడికి ఒంటరిగా రాలేదు, నీతో పాటు నీవు కోపాన్ని, అలాగే నీకు ఉన్న ద్వేషాలని, అలాగే గర్వాన్ని ఇలా అన్నిటినీ కూడగొట్టుకొని ఇక్కడికి వచ్చావు. నీ స్నేహితులకి గురువులు ఉన్నారు, నీకు కూడా ఉండాలన్న కారణంతో నీవు జలస్ ఫీల్ అవుతూ ఇక్కడికి వచ్చావు అనగా వెంటనే అతను, లేదు లేదు, అసలు అటువంటి లక్షణాలు నాలో ఏ విధంగానూ లేవు, మీరే ఇలా అభిప్రాయపడుతున్నారు అనగా వెంటనే సాయి, చూడు అదేమీ లేదు, నేను చెప్తున్నాను కదా అని చెప్పి అలా సాయి, నీవు ఎప్పుడైతే వాటన్నిటిని వదిలేస్తావో అప్పుడే నీకు మంచి గైడెన్స్ అనేది ఏర్పడుతుంది. నీకు అవేమీ లేవని అభిప్రాయపడుతున్నావు, నీకు ఉందా లేదా అనేది నేను చెప్పేదాన్ని బట్టి నీవు ఆలోచించు. నీ స్నేహితులకి గురువు ఉన్నారు అనే కదా నీవు కూడా ఒక గురువుని వెతుక్కుంటూ ఇప్పుడు వచ్చావు. ఇకపోతే నీవు ఇక్కడికి వచ్చే సమయంలో బండి, అదే ఎద్దుల బండిలో వచ్చావు కదా, వాళ్ళు నిన్ను కొంచెం ఎక్కువ డబ్బులు ఇవ్వమన్నారు. ఎందుకంటే ఇంత దూరం ప్రయాణం చేసి రావడం ఒక ఎత్తు, ఇక్కడి నుంచి గతుకుల రోడ్లో రావడం మరొక ఎత్తు. అందువలన వాళ్ళు నిన్ను కొంచెం డబ్బులు ఎక్కువ ఇవ్వమని అడిగితే నీవు లేదు అని పట్టుపట్టి వాళ్ళకి ఇవ్వకుండా వచ్చేసావు. అతను ఎంతో బాధపడ్డాడు. అది నీవు ఒక రకంగా డబ్బుకి పిస్నారితనంగా చేసుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టావు.
నిజానికి అతను ఇక్కడికి రావడానికి వచ్చేటప్పుడు ఎంతైతే అనుకున్నాడో ఇక్కడికి వచ్చిన తర్వాత అతని బండి ఈ గులకరాళ్ల కారణంగా కొంచెం దెబ్బతినింది. అందుకే అతను నిన్ను ఖర్చులకి డబ్బులు అడిగాడు. నువ్వు అదేమీ పట్టించుకోకుండా నిస్వార్థంగా ఆలోచించకుండా స్వార్థపూరితంగా కేవలం నీ గురించి ఆలోచిస్తూ ఇవ్వను అని నిర్మోహమాటంగా చెప్పావు. ఎలా పోతే ఇవన్నీ నీవు ఇగోతో చేశావు. ఒక విషయం గుర్తుపెట్టుకో మదన్, మనం ఏదైనా చేసే ముందు అది మంచా కాదా అని ఆలోచించాలి. నీ దగ్గర డబ్బు ధనం అన్నీ ఉన్నాయన్న అహంకారం కనిపిస్తుంది. ఎప్పుడైతే నీలో ఆ అహంకారం అనేది లేకుండా మంచిగా ఉంటావో అప్పుడే నీకు ఒక మంచి గురువు లభిస్తారు. ఎందుకంటే నీవు ఎలా ప్రవర్తిస్తున్నావో తెలుసా, నీకు అన్నీ కావాలి అనుకుంటున్నావు. ఇందాక నేను నీతో నిదానంగా మాట్లాడుతుంటే కోప్పడుతున్నావు కూడాను. ప్రతి ఒక్క మనిషికి కోపం ఉంటుంది, కానీ ఆ కోపం అనేది కొన్ని సందర్భాలలో మాత్రమే బయటికి రావాల్సి ఉంటుంది. అలా కాకుండా నీవు అనవసరంగా ఆ కోపాన్ని నీవు బయట పెట్టినట్టయితే అది ఏదో ఒక రోజు నీకు హాని కలిగిస్తుంది. రాముడు నీకు తప్పకుండా మంచిగా సహాయం చేస్తారు నీవు ఇవన్నీ వదిలేసినట్టయితే అనగా వెంటనే అతను, సాయి నేను తెలుసుకోలేకపోయాను, నిజంగానే నేను ధన్యుణ్ణి మీలాంటి గురువుగారిని కలిసినందుకు అని అలా సాయి పాదాల మీద పడి నాకు గురుబోధన చెయ్యండి సాయి అని అలా అడుగుతూ ఉంటారు. మరుసటి రోజు ఉదయం సుధా నీటి కోసం బావి దగ్గరికి వెళ్తుంది. ఇంతలో అక్కడ ఒక మహిళ, సుధా నిన్న నీవు నృత్యం చేశావంట కదా, మా అబ్బాయి చూసి నువ్వు చాలా బాగా చేశావు అని చెప్పి ఇంటికి వచ్చి మరీ చెప్పారు అనగా ఇంతలో ఆ పక్కనే ఉన్న మరో మహిళ, ఇప్పుడు ఆమె ఇలా నృత్యం చేయడం బాగానే ఉంది, కానీ ఇప్పుడు ఆమె పెళ్ళిడికి వచ్చిన అమ్మాయి, ఇప్పుడు ఆమె ఇంతటితో ఈ యొక్క అలవాట్లని మార్చుకోకపోయినట్టయితే ముందు ముందు సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి అనగా వెంటనే ఆ అమ్మాయి మనసులో, అయ్యో భగవంతురా, నాకు ఎందుకు ఇటువంటి పరీక్షలు పెడుతున్నావు, నాకు నృత్యం చేయడం అంటే ఎంతో ఇష్టం, కానీ ఒకరు పొగుడుతుంటే మరొకరు నన్ను ఇలా అవమానిస్తూ మాట్లాడుతున్నారు, ఇదేమి శిక్ష అని అలా అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అలా ఒక మహిళ, చూడు ఇప్పుడు నిన్ను చేసుకోబోయే వాళ్ళు ఇలా నీకు నృత్యం చేసే అలవాటు ఉంది అనే విషయం తెలుసుకున్నారనుకో, వాళ్ళు ఖచ్చితంగా నిన్ను అనరాని మాటలు అంటారు అని వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి సాయి చేరుకొని, నాకు కొంచెం సహాయం చేయగలుగుతారా అనగా హా అని అంటారు. వెంటనే సాయి నాతో పాటు రండి అని అలా వాళ్ళ అందరినీ తీసుకొని ఒక చెట్టు దగ్గరికి చేరుకొని అక్కడ ఒక నత్త అటు వెళ్ళడాన్ని చూపిస్తూ, ఇదిగోండి ఇప్పుడు ఆ నత్తకి కొంచెం సహాయం చేయండి అని అంటారు. వెంటనే సాయి అలా చెప్పగానే, వాటికి సహాయం చేయడం ఏంటి సాయి అనగా, ఇంతలో సాయి, చూడండి ఆ నత్తకి ఒక పైన కవచం ఉంది చూసారా, దాన్ని అది సంరక్షించుకోవడానికి ఏర్పాటు చేసుకుంది కదా, అది ఇప్పుడు దానికి భారమైంది. దాన్ని మీరు తొలగించినట్టయితే ఇప్పుడు ఆ భారం లేకుండా అది ప్రశాంతంగా ఉండగలుగుతుంది. దాన్ని కొంచెం తీసేసి మీరు దానికి సహాయం చేయండి అని అంటారు. వెంటనే వాళ్ళు, సాయి మీకు తెలియనిదేముంది, ఎక్కడైనా నత్త ఆ కవచం లేకుండా ఉంటుందా? అసలు అదే దానికి రక్షణ. అది ఆ కవచం ఉన్నంత వరకే ప్రాణాలతో ఉండగలుగుతుంది. ఒకవేళ దాన్ని తీసేసినట్టయితే దాని ప్రాణాలని పాపం మనం తొలగించినట్టే అవుతుంది. ఈ విషయాలన్నీ మీకు తెలిసినట్టే, కానీ మీరు ఎందుకు ఇలా అడుగుతున్నారో అర్థం కావడం లేదు అనగా వెంటనే సాయి, మరి మీకు ఈ విషయాలన్నీ తెలిసినప్పుడు ఈమె విషయం ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? ఈమెకి ఆ యొక్క నృత్యం కూడా కవచకుండలం లాంటిది, ఆమె జీవితంలో ఒక భాగం లాంటిది. ఆమె దానికి ఎడిక్ట్ అయిపోయింది, అది ఒక కళ. ఆమె తన జీవితంలో ఆ యొక్క నృత్యాన్ని చక్కగా అలవాటు చేసుకోవాలనుకుంటుంది. భగవంతుడు ఇచ్చిన ఈ యొక్క అనుగ్రహాన్ని ఆమె ముందుకు కొనసాగించాలని మనం దీవెనలు అందజేయాలి. అంతేకాని అవమానిస్తూ ఇలా మాట్లాడే ప్రయత్నం చేయడం ఏమాత్రం సరి అయినది కాదు. భగవంతుడు మనకి ఏదైనా ప్రసాదిస్తే దాన్ని అందిపుచ్చుకోవాల్సి ఉంటుంది అనగా వెంటనే వాళ్ళు క్షమించండి సుధా సాయి అని అంటారు. వెంటనే సాయి మౌనంగా ఉండగా వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరుతారు. సుధా సాయికి ధన్యవాదాలు చెబుతుంది. ఇంతలో సాయి, సుధా నీవు ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు నచ్చిన నృత్యాన్ని భారం అనుకోవద్దు, అది నీకు ఒక వరం, భగవంతుడు నీకు ప్రసాదించారు అనగా వెంటనే ఆ అమ్మాయి, సాయి మా నాన్నగారికి నృత్యం చేయడం అంటే ఇష్టమే, కానీ మా పెదనాన్నగారికి నేను నృత్యం చేయడం ఏమాత్రం ఇష్టం లేదు. అతను మన పరువు ప్రతిష్టలకి భంగం వాటిల్లుతుంది అని నన్ను బాధ కలిగేలాగా మాట్లాడుతున్నారు అనగా వెంటనే సాయి, చూడు సమయానుసారం పరిస్థితుల్లో మార్పులు అనేవి వచ్చి తీరుతాయి, కాబట్టి నీవు అప్పటి వరకు ఆశగా ఎదురు చూడు. నీవు ఎట్టి పరిస్థితుల్లోనూ అన్నిటికీ కంగారు పడవద్దు. జీవితంలో కొన్ని అప్ అండ్ డౌన్స్ అనేవి వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు నీకు కూడా ఒకటి ఎదురైంది అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో అటువైపు వెళ్తున్న రాగిని పరిగెడుతూ అక్కడికి చేరుకొని, సుధా ఇది చూసావా, డ్రామా కంపెనీ వాళ్ళు షిరిడి గ్రామం వచ్చారు, నీకు తెలుసా, వాళ్ళు ఇక్కడ నాటక ప్రదర్శన ఇవ్వబోతున్నారు, ఖండోబా ఆలయం దగ్గరలోనే వాళ్ళు ఇప్పుడు సాధన చేస్తున్నారంట, మన స్నేహితులు అందరూ అక్కడికి వెళ్ళారు, నీవు కూడా వస్తావా, చూడడానికి వెళ్దాం అనగా వెంటనే అమ్మాయి, నేను రాలేను, మా పెదనాన్న నన్ను పంపించరు అనగా వెంటనే ఆ అమ్మాయి, అయితే సరే నీవు ఈ బిందెని మా ఇంట్లో ఉంచు, నాతో పాటు రా, ఆ తర్వాత అందరం కలిసి చూసిన తర్వాత నీవు ఇంటికి వెళ్ళిపోవచ్చు, ఈ విషయం మీ పెదనాన్నకి తెలియదు కదా అనగా వెంటనే ఆ అమ్మాయి, లేదు లేదు నిన్ననే మా పెదనాన్నగారు చాలా కోపడ్డారు, ఒకవేళ ఈ విషయం తెలిసిందంటే ఖచ్చితంగా ఇంకా కోప్పడే ప్రమాదం ఉంది అనగా ఇంతలో రాగిని మీ నాన్నగారికి ఇష్టమే కదా, కాబట్టి నువ్వు వెళ్ళి మీ నాన్నగారితో చెప్పు, అతను అనుమతిస్తారు తప్పకుండా అని అంటుంది. వెంటనే ఆ అమ్మాయి మా నాన్నగారిన సరే ప్రయత్నం చేస్తానులే అని అలా బయలుదేరి ఇంటికి వెళ్ళి తండ్రిని అడుగుతుంది. వెంటనే అతను లేదు, ఒకవేళ అన్నయ్య చూశారంటే కోప్పడే ప్రమాదం ఉంది, వద్దు అని అంటారు. ఇంతలో ఆ అమ్మాయి నాన్నగారు కేవలం ఒకే ఒక్కసారి అవకాశం ఇవ్వండి, నేను వాళ్ళు బయటికి వెళ్ళారు కదా, తిరిగి వచ్చేలోపే వచ్చేస్తాను, నాకు ఇప్పుడు బయటికి వెళ్ళాలని ఉంది నాన్నగారు, దయచేసి వెళ్ళనివ్వండి అని బ్రతిమలాడుతూ అడుగుతుంది. ఇంతలో అతను కానీ వాళ్ళు ఒకవేళ నీవు లేవు ఎక్కడికి వెళ్ళావు అని అడిగితే ఏం సమాధానం చెప్పాలి అనగా ఇంతలో ఆమె చూడండి నాన్నగారు, ఇప్పుడు వాళ్ళు ఇంటికి వచ్చే ముందుగానే నేను ఒక్క క్షణం ముందే వస్తాను, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, దయచేసి నాకు అనుమతి ఇవ్వండి అని బ్రతిమలాడుతూ అడుగుతూ ఉంటుంది. వెంటనే తండ్రి కాదనలేక అలా బయటికి వెళ్ళడానికి ఇవ్వాలా లేదా అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో సుధా నాన్నగారు ఎలాగో పెదనాన్న నాకు వివాహం చేసి అత్తింటి వారికి పంపించాలి అనుకుంటున్నారు, ఆ తర్వాత నేను బయటికి వెళ్ళాలన్నా కూడా నాకు అవకాశం లభించదు, ఇప్పుడు ఉన్న ఈ కొద్దిపాటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలనుకుంటున్నాను, దయచేసి మీరైనా నా పరిస్థితిని అర్థం చేసుకుని ఈ యొక్క చివరిసారిగా నన్ను బయటికి పంపించండి అని ప్రాధేయపడుతూ అడుగుతుంది. తండ్రి కాదనలేక సరే వెళ్ళు, కానీ నువ్వు వాళ్ళు రాకముందే త్వరగా వచ్చేసేయాలి అని చెబుతారు. ఆమె హా అలాగే నాన్న అని ధన్యవాదాలు చెబుతుంది. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.